అందరికీ నమస్కారం అండి ఇక్కడ వన్ కేమ్ ఉన్నారు నేను తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కుదుకులూరు గ్రామం నుంచి మాట్లాడుతున్నానండి నేను టీచర్ ని ఇరవై తొమ్మిది సంవత్సరాలు నుంచి నేను ఆస్పలతో బాధపడుతున్నాను అంటే ఇరవై మూడు సంవత్సరాలు నాకు టీచర్ సర్వీస్ సర్వీసులోను అయితే నేను కింద నెల నేను జయశంకర్ గారి యూట్యూబ్లో ఇంటర్వ్యూ చూడడం చూసానండి చూసి ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి నేను సార్కి ఫోన్ చేశాను నాకు ప్రోడక్ట్ పంపించారు వారం రోజుల్లో అంటే నా ప్రాబ్లం ఏంటంటే ఆస్తమ అండి ఇరవై తొమ్మిదో సంవత్సరం అండి వచ్చి అంటే పంతొమ్మిదో సంవత్సరాన్ని వచ్చింది సార్ నేను చదువుకున్నప్పుడే అప్పటి నుంచి నేను అలా సఫర్ అవుతూనే ఉన్నాను అంటే హోమియో ఇంగ్లీషు అలాగా చాలా చాలా ప్రయోగాలు చేశాను నేనైతే ఆ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను ఆస్తమా అంటే తెలుసు ఇంకా అసలు ఎలా ఉండేదంటే ఎలా ఎలా ఉందంటే అలాగే చాలా విపరీతమైన పరిస్థితి అండి అది ఆ క్షణాల్లో తగ్గకపోతే ఇంకా అసలు మాట రాదు నుంచోలేను కూర్చోలేను కూర్చున్న ఆయాసమే నుంచున్న ఆయాసమే పడుకోలేను చాలా చాలా ఇబ్బంది అండి అందరూ ఏం చెప్పారు ఎయిటీ పర్సెంట్ తగ్గుతుంది ట్వంటీ పర్సెంట్ తగ్గదండి డిఎన్ఏ ప్రాబ్లం అని చెప్పారండి అంటే జెంటిక్ లోనే వచ్చింది ప్రాబ్లము అన్నారు నేను చాలా జాగ్రత్తగానే ఉండేదాన్ని అండి డస్ట్ అలర్జీ ఎక్కువగా ఉంది ఏది తిన్నా పడదు చాలా ఎంత సఫరింగ్ అంటే పోరాటమే అండి నేను బ్రతకాలి అంతే బ్రతకాలంటే ఏదో ఒకటి చెయ్యాలి ఈయన ఇలా ఉన్న క్రమంలో కిందటి నెల నవంబర్ లో నాకు నవంబర్ పదో తేదీనే నాకు ప్రొడక్ట్ వచ్చింది సార్ ఆ ప్రోడక్ట్ వస్తే నవంబర్ పదినే సాయంత్రమే నేను ప్రొడక్ట్ తీసుకున్నానండి సాయంత్రం ఆరు గంటలకి ఆ రోజు చాలా హ్యాపీగా నిద్రపెట్టింది సార్ అది అంతేకాకుండా నేను టాబ్లెట్స్ అన్ని తీసుకుంటున్నానండి నాకు జరిగింది ఏంటంటే నా ప్రాబ్లమ్స్ అన్ని నీ నా బాడీ చెప్పేస్తుందండి ఏం జరుగుతుందో ఎక్కువ చెప్తుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని హాస్ చాలా సివియర్ గా ఉందని చెప్పింది చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను టెస్ట్ చేయించుకున్నాను ఎక్కువగా ఉండడం వల్ల హార్ట్ కూడా ప్రాబ్లం అయిందేమో నేను వెళ్ళానండి అన్ని టెస్ట్లు చేయించుకున్నాను స్కానింగ్ చేయించుకున్నాను ఈసీజీ తీయించుకున్నాను నాలుగు టెస్ట్లు చేశారు అప్పుడు హార్ట్ ప్రాబ్లం ఏ చక్కగా ఉందని చెప్పారండి ఆ తర్వాత ఆస్మా అయితే బాగా ఫ్లమ్ బాగా అని చెప్పేసి ట్యాబ్లెట్స్ రాసిచ్చారండి నాకు అప్పుడు బ్లడ్ అంటే నేను క్యూసెల్లో నవంబర్ పది స్టార్ట్ చేశాను సార్ ఇరవై ఆరు వెళ్ళాను హాస్పిటల్కి నేను నాకు అప్పుడు బ్లడ్ అప్పటికి అప్పుడు పదమూడు ఉండేదండి ఇప్పుడు పదిహేను పాయింట్ ఎయిట్ అయింది సార్ ఎందుకైంది నాకు చాలా వండర్ అనిపించింది సార్ పదిహేను పాయింట్ ఎనిమిది అంటే అనిపించింది అండి ఆ ఈ క్రమంలో ఈ రోజున నేను ఐదు రోజులైంది సార్ నేను ఇన్హిలర్ ఇన్హిలర్ వాడుతున్నానండి ఇన్హిలర్ మానేసానండి ఇన్హిలర్ మానేసి ఈ ఐదు రోజుల నుంచే మానేసాను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా నేను ఇన్హిలర్ మానే రోజు మానని రోజులు లేదండి అంటే నాలుగు సార్లు ఐదు సార్లు అలా నేను వాడుతున్న టైంలో ఈ ఈ రోజు నాడు నేను ఒక్కరు పూటకు కూడా ఇన్హిలర్ లేకుండా ఉన్నాను అంటే నాకు అంత మంచి రిజల్ట్ వచ్చింది సార్ ఇందుకు ఇలా చెప్తున్నానంటే ఎన్నో ప్రయోగాలు చేశానండి నేను ఇన్ హాస్పిటల్స్ తిరిగాను హోమియో ఆయుర్వేదము ఇంకా ప్రోడక్ట్ న్యాచురల్ ప్రోడక్ట్ చాలా చాలా చేశానండి అంటే తగ్గించుకోవాలంతే నా ఏమంత ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆస్తమా అంటే అందరికీ తెలిసిన విషయమే అంత ఎలా ఉంటుందో ఛాలెంజేనాది ఆ పక్క నుంచి టీచింగ్ పక్క నుంచి ఇబ్బంది ఐదారు సార్లు కూడా ఇన్హిలరు వా వాడిన ఆక్సిజన్ పెట్టించుకునేదాన్ని మెడికల్ ఒక నేను ఎమర్జెన్సీలోకి వెళ్ళిపోయేదాన్ని ఈ సీజన్ లో ఈ సీజన్ నాకు రక్షించింది ఈ సంవత్సరం ఇదే అండి ఈ సంవత్సరం సీజన్ ఎలా ఉంది మీ అందరికీ తెలుసు పరిస్థితి కానీ ఈ వాడకపోతే నా పరిస్థితి ఇంకా మీదే అండి ఇంకా మెడికల్ లోనే ఉండేదాన్ని నాకు చాలా సేవ చేసిందండి ఇంకా పూర్తిగా అంటే అసలు లేకుండా చాలా హెల్తీగా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఏ ఉన్నాయి అంటే మోకాళ్ళ ఉంది అది కూడా నేను కూర్చోలేని పరిస్థితి అది కూడా ప్యూర్ అయింది అంతేకాదు హెయిర్ కూడా చాలా మైనస్ లో ఉండేది ఊడిపోయిందండి అది నాకు రిజల్ట్ వచ్చిందండి ఇది చూసి నాకు ఇరవై ఐదు రోజుల తరువాత మా అమ్మాయికి సైట్ ఉందండి మెల్లకన్ను అదే కాకుండా ఏంటంటే హెయిర్ లాస్ అయిపోయేది బాగా మా అమ్మాయిది పొడవ జుట్టేనా ఊడిపోయేది సెకండ్ సెకండ్స్ అవుతుందండి అలాంటిది ఆ అమ్మాయి ఇప్పుడు చక్కగా చక్కగా చూడగలుగుతుంది స్పెడ్స్ లేకుండా నాకు స్పెడ్స్ ఉన్నాయి చక్కగా ఇప్పుడు ఏంటంటే దూరం సైడ్ దగ్గర సైడ్ కూడా ఉందండి అలాంటిది స్పెడ్స్ తీసిన అంత క్లారిటీ లేకపోయినా కనిపిస్తుంది అంటే ఇంకా ఇంకా నాకు ఇంప్రూవ్ అవుతుంది కనిపిస్తుంది పర్వాలేదు ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను చాలా చాలా నమ్మాను ఎంత తొందరగా ఈ రిజల్ట్ ఎలా వస్తుంది అని నాకు చాలా వింతగా ఉంది అంత దాని గురించి నేను చాలా చాలా చేశాను సార్ అంటే దీని మీద ఎలా పనిచేస్తుంది ఏంటి దీంట్లోనే ఇంగ్రీడియంట్స్ అది క్లాసులు వింటూ ఉన్నాను నేను చెక్ చేశాను చాలా చేశాను దాంతో నాకు నమ్మకం వచ్చింది ముందు నా మీద ప్రయోగం చేసుకోవాలి నేను ఏంటంటే నాకు చాలా సివియర్ గా ఉంది కాబట్టి మంచి రిజల్ట్ వచ్చింది సార్ అందులోని ఇమ్యూని ఇమ్యూనిటీ ప్రాబ్లం అన్నారు దీంట్లో అది బాగా నచ్చింది నాకు డిఎన్ఏలోను అది క్యూర్ అవుతే సెలవు క్యూర్ అవుతే ఇంకేమీ లేదండి మంచి ప్రయోగం ఉండే నిజంగా దివ్య ఔషధం అనేది మనకి ఈ కాలంలో దివ్య ఔషధం ఇంత ఈజీగా ఇంత తక్కువలోనే నిజంగా రావడం అనేది చాలా మంచి రిజల్ట్ సార్ ఇది అందరికీ కూడా నేను మంచి రిజల్ట్ ఇంకా నేను ఇంకో త్రీ మంత్స్ ఖచ్చితంగా అంటే తీసుకుంటాను త్రీ మంత్స్ లో ఇంకా మంచి రిజల్ట్ చూడగలను చూడాలండి నాకు ఇప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాలు సార్ థ్యాంక్ యూ సార్ జయశంకర్ గారు నాకు పరిచయం చేశారండి కూడా తెలియదు నేను నేను ఫోన్ చేసి వెంటనే చాలా బాగా గైడ్ చేస్తున్నారు సార్ ఇంకా నేను ముందుకు వెళ్ళాలి దీంట్లో కూడా నేను అందరికీ చెప్పాలని ఆలోచన వచ్చింది ఇంకా ఇంకా క్లాసులు చూడమన్నారు చూస్తాం సార్ థ్యాంక్ యూ సార్